గుడ్ నమస్కారం వెల్కమ్ టు కార్టూన్ కామెడీ నమస్కారి సరా నమస్కారి ఎన్రీ వాకింగ్ మందిరి ఇల్రి ఆఫీస్ కొంటిరి ఇంత డ్రెస్ నేంగంటిరి ఆఫీస్ కి వాకింగ్ డ్రెస్ నేంగ వాకింగ్ మార్ది బుట్ మత్ ఆఫీస్ కడే పోక్తారేన్రీ ఏవను ఉచ్చదన కంటావు నావు సుమరేంగిల నమస్కారం అందు పెద్ద నమస్కారం ము <laughs> <lkars> <gouhi> <t> <sug> ம காரிதாங்கே தஹசீல்

ಹಾ ಹೌದು ನಮ್ಮ ಕಡೆ ಹಾಗೇ ಮಾಡ್ತಿರೋಣ ಹೌದು ಹೇ ಬಸ್ಕರ ಅಂದಂಗೆ ಅದು 1 ಕಪ್ ದೇನೈತೋ ನೀ ಮೌನವಾಗಿ ನಡೆಯಿರಿ ಸರ ಮನಿಗಿ